శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాము. అది ఏంటంటే, చాలామంది ఈ మెట్లు ఎక్కేటప్పుడు ఏ విధంగా మనము స్టార్ట్ చేయాలి అంటే, పైకి మెట్లు పైకి ఎక్కేటప్పుడు ఏ విధంగా నడవాలి, అలాగే మెట్లు దిగేటప్పుడు అంటే డౌన్ మెట్లు ఉన్నప్పుడు ఎటువైపు తిరిగి మనం దిగాలి అనేది ఇప్పుడు చాలా మందికి, అంటే ఇది మామూలుగా డూప్లెక్స్ హౌస్లో కావచ్చు, అంటే ఇంటి లోపల మెట్లు కావచ్చు, ఇంటి బయట మెట్లు కావచ్చు, ఎక్కడైనా సరే చాలా మంది ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూనే ఉన్నారండి ఇప్పటి వరకు కూడాను. చాలా ఇదివరకు కూడా ఒక వీడియోలో చెప్పాను మనం ఎలా ఎక్కాలి మెట్లు అనేది. కానీ ఇప్పుడు ఇంకా చాలా మంది నేను నాకు చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు, ఇలా మెట్లు సవ్య దిశలో ఎక్కాలా లేకుంటే అపసవ్య దిశలో ఎక్కాలా, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు గురుగారు, మీరు ఇంకొంచెం దీని గురించి ఒక వీడియో చేయండి అని అడిగారు. మనము ఇక్కడ చూడాల్సింది మెట్లు ఎక్కేటప్పుడు సవ్య దిశ అపసవ్య దిశ అంటే క్లాక్ వైజా యాంటీ క్లాక్ వైజ్ అనేది ఇక్కడ ఆలోచన చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదండి ఎవరికి కూడాను. ఎందుకంటే ఇది దీని నుంచి మనకు ఎక్కడ కూడా పెద్దగా వాస్తు దోషం వచ్చినట్లయితే ఎక్కడ కూడా ఇంతవరకు నేనైతే చూడలేదు. ఒకవేళ ఎవరో చెప్పిండొచ్చు ఏమైనా, అంటే మనం కుడిపక్క కుడివైపుకే తిరిగి ఎక్కాలని ఎవరైనా కొంతమంది చెప్పిండొచ్చేమో, కానీ నేనైతే ఎవరికి కూడా అలా చెప్పనండి. ఇది కుడివైపు తిరిగినా ఎడమవైపు తిరిగినా దీని నుంచి ఎటువంటి వాస్తు దోషాలు మనకి రావండి. దాని గురించి మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము మెట్లు మనకి ఎక్కడానికి అనుకూలంగా ఉన్నాయా లేదా అంటే, కొంతమంది హైట్ పెడతా ఉంటారు మెట్లు, అంటే స్టెప్ బై స్టెప్ ఎక్కేటప్పుడు కొంతమంది తొమ్మిది ఇంచులు హైట్ పెడతా ఉంటారు స్టెప్ని, కొంతమంది ఐదు ఇంచులు హైటే పెడతా ఉంటారు, కొంతమంది ఆరు ఇంచులు పెడతా. అంటే ఇది ఏమవుతుందంటే చిన్న ఇల్లు అయినప్పుడు ఆ స్టెప్స్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుందంటే గుమ్మం ముందరకు వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సింహద్వారం ముందరే స్టెప్స్ పెడతా ఉన్నారు. అంటే ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు సింహద్వారం పెట్టి, ఒకవేళ తూర్పు రోడ్డు ఉందనుకోండి తూర్పు ఆగ్నేయంలో, అలాగే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో ద్వారం పెట్టేసి ఉత్తర వాయువ్యంలో మెట్లు పెట్టడం, అలాగే పడమర రోడ్డు ఉన్నప్పుడు పడమర నైరుతిలో మెట్లు పెట్టడం, అలాగే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ నైరుతిలో మెట్లు పెట్టడం, ఇలా చేస్తూ ఉంటారు. ఓకే, మంచిదే ఇది. కానీ ఇక్కడ ఏం చిన్న పొరపాటు ఏం జరుగుతూ ఉందంటే, చాలా మంది తెలియక, అంటే చిన్న ఇల్లు కానీ వాళ్ళు బాగా నీట్గా మెట్లు మనకి ఎక్కడానికి బాగా ఇది అంటే ముసలి వాళ్ళు కూడా బాగా నీట్గా అంటే నిదానంగా కానీ బాగా ఎక్కే విధంగా ఉండాలి, ఎత్తుగా ఉండకూడదు, మోకాలు నొప్పులు వస్తాయనే ఉద్దేశంతో చాలా మంది చిన్న మెట్లు పెట్టేసి పెట్టేసినప్పుడు అది ఏమవుతుందంటే ఆ మెట్లని సింహద్వారం ముందుకు వచ్చిన కూడా నేను చూశానండి చాలా చోట్ల. ఇలా ఎప్పుడు కూడా చేయొద్దండి. ఎప్పుడు కూడా మన సింహద్వారానికి ఎదురుగా మెట్లు రాకుండా మాత్రమే చూసుకోండి. ఎందుకంటే మెట్లు హైట్ తగ్గించాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు.
మీరు ఇలా సింహద్వారానికి ఎదురుగా వచ్చేటట్టుంటే మాత్రం మీరు మెట్లు హైట్ పెట్టుకోవడమే మంచిదండి. ఎందుకంటే దీని నుంచి మనకు కొన్ని వాస్తు దోషాలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎప్పుడు కూడా మన సింహద్వారానికి ఎదురుగా మెట్లు కానీ, ఏదైనా పోల్స్ కానీ, లేదా వృక్షాలు కానీ ఏవైనా సరే సింహద్వారానికి ఎదురుగా ఏవి కూడా ఉండకూడదండి. ఉంటే గేట్ మాత్రమే ఉండాలి, ప్రహారీ గేట్ మాత్రమే ఉండాలి. అంతేగాని ఇలా స్టెప్స్ దాదాపు అర్ధం సింహద్వారంలోకి పడినవి, అంటే ఆ మెయిన్ డోర్లోకి హాఫ్ వరకు ఒక రెండు మెట్లు కూడా ఆ మెయిన్ డోర్లోకి పడినవి నేను చూశానండి. కాబట్టి ఎప్పుడు ఇలా చూడొద్దండి. మెట్లు సరి సంఖ్య బేస్ సంఖ్య ఇది వదిలేసేయండి. చాలా మంది ఇది కూడా పొరపాటు పడుతూ ఉన్నారు. మెట్లు సరి సంఖ్యలో పెట్టాలా బేస్ సంఖ్యలో పెట్టాలా అనే ఉద్దేశంతో, సరి సంఖ్యలో పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఆ స్టెప్ ఇంకొకటి పెంచడంతో అదేమవుతుందంటే పూర్తిగా సింహద్వారానికి ఎదురుగా వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మెట్లు పెట్టేటప్పుడు అనుకూలంగా మెట్లు పెట్టుకోవడానికి చేయండి. ఎప్పుడు కూడా సింహద్వారానికి ఎదురుగా రాకుండా చూసుకోండి. సరి సంఖ్య బేస్ సంఖ్య అది వదిలేయండి. కుడి పక్కన తిరగాల ఎడం పక్కన తిరగాల ఇది మాత్రం వదిలేయండి. ఇది ఒక ఒక రెండు వైపులు చూసుకుంటే మనం క్లాక్ వైజ్ లోనే తిరుగుతాము, ఇంకో రెండు వైపులు చూసుకుంటే యాంటీ క్లాక్ వైజ్ లో తిరుగుతాము. ఇది మీకు కూడా తెలుసు. కాబట్టి కుడి ఎడమ ఇది వదిలేసేయండి, ఏం పర్లేదు. మనం ఎటువైపు తిరిగినా మనకి కన్వీనియంట్ గా మెట్లు వచ్చే విధంగా మాత్రమే మీరు ఏర్పాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించి బుర్రబద్దలు చేసుకోవద్దని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అందరికీ అనుకూలంగా మెట్లు ఏర్పాటు చేసుకోవాలని, అంటే పిల్లలు లేదా ముసలి వాళ్ళు సైతం మెట్లను బాగా ఎక్కి దిగేంత ఈజీగా మెట్లను ఏర్పాటు చేసుకోండి, చాలు, చాలా బాగుంటుంది. అంతేగాని ఇంకా వేరే వేరే విధంగా ఎవరో ఏదో చెప్పారు, ఇంకొకరు ఏదో ఎవరో చెప్పారని మాత్రం మీరు ఎప్పుడు ఆలోచించి ఇబ్బంది ఇబ్బంది ఎక్కేకి ఇబ్బంది లేకుండా చూసుకోండి చాలు. Thank you, thank you so much.